నేను చెప్పదలుచుకున్న రెండు విషయాలు ఏంటంటే, ముఖ్యంగా ఒకటి, ఈ పార్టీ ఫిరాయింపులు జాడ్యం తమ దాకా వచ్చినప్పుడు పార్టీలు స్పందిస్తున్నాయి, అవతల వాళ్ళని ఇబ్బంది పెడదామని. కానీ తమ హయాంలో జరిగినప్పుడేమో మంచిదే అన్నట్టుగా ఉంటున్నారు, అవతల వాళ్ళ హయాంలో జరిగితే తప్పు అన్నట్టుగా. మనం తెలంగాణలో ఏం జరుగుతుందో చూస్తున్నాం. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది అలాగే. ఇంతకుముందు, ప్రస్తుతం ఇంకా జరగలేదు అనుకోండి, జరగడానికి కూడా సంఖ్య తక్కువగా ఉన్నట్టుంది. నేనేమంటానంటే పార్టీ మారడం అనేది తప్పని నేను అన్ను. నీ సిద్ధాంతం అమలు కావడం లేదా అనిపించినప్పుడు, లేదా నాయకుడు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాడు అనుకున్నప్పుడు మారచ్చు. కానీ పార్టీ ద్వారా ప్రాప్తించిన పదవిని పరిత్యజించే పార్టీ మారాలి. అంటే నీకు పార్టీ ద్వారా నువ్వు ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్సీ అయినా, లేదా ఏదైనా పదవి వస్తే నీకు ఆ పదవిని నువ్వు పార్టీ మారదలుచుకున్న రోజు పదవి త్యజించడము, రాజీనామా ఇవ్వడము రెండు సైమెంటేనియస్గా జరగాలి. ఇది చాలా అవసరం. 10th షెడ్యూల్లో రాజ్యాంగంలో పార్టీ మార్పులు, పార్టీ ఫిరాయింపుల గురించి ఉంది. కానీ అది లోపభూయిష్టంగా ఉంది. ఏది 2/3 సభ్యులుంటే వాళ్ళు మారచ్చు, లేదా తక్కువ ఉంటే దేశంలో ఇంకా మిగతా వాళ్ళు లేరనా, తెలుగు వాళ్ళు లేరనా పరిస్థితి రాకూడదు. నేను కూడా నా లా చదివాను, ప్రాక్టీస్ చేయలేదు. కానీ ఇందిరమ్మ పుణ్యాన ప్రాక్టీస్ చేయకుండా ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి అట్టు అయిపోయాను. అయితే మా అమ్మ మాది పక్కన చోటపాడు. మా అమ్మ నా 13 నెలలప్పుడు చనిపోయింది, గేదె పొడిస్తే. మా అమ్మ కోరికట నేను మంచి వకీలు కావాలి, వకీలు అవుదామని లా చదివా. చదివి చదువుతూ ఉత్సాహంతో జయప్రకాష్ నారాయణ గారిని పిలిచాను, అందరిని అడ్రస్ చేయడానికి. ఆ తర్వాత ఎమర్జెన్సీ వచ్చింది. ఎమర్జెన్సీ పెట్టి జేపీ నువ్వు ఇన్వైట్ చేసావని ఆ నేరానికి జైల్లో వేశారు. జైల్లో ఉన్నప్పుడు మనసు మారిపోయింది. అడ్వకేట్ కాకూడదు, ప్రజా జీవితంలోకి వచ్చి అన్యాయం చేసిన ఇలాంటి వాళ్ళని, ఇలాంటి రిజిమ్స్ అలా రాకుండా చూడాలని రాజకీయాలకు వచ్చాను. అందువల్ల course of future thanks to Shrimati Indira Gandhi. ఇంకో రకంగా మా అమ్మ కోరిక నెరవేర్చలేకపోయింది ఒక బాధ.
అక్కడక్కడ ఈ యాంకర్లు వాళ్ళు రిమైండ్ చేస్తున్నారు, సార్ ఇలా మాట్లాడడం మంచిది కాదు, పరిధి దాటుతున్నారంటే. సలహాని పాటించేంత పరిస్థితి లేరు కదా వాళ్ళు. ఈ విషయాలపైన నేను ఈరోజు ఇక్కడ నెల్లూరుకు వచ్చిన సందర్భంగా మా ఊరి నుంచి నా మనసులో ఉన్న అభిప్రాయాలు వస్తే మంచిది అనుకున్నాను. మాట్లాడు ఎక్కడికైనా పోయి ఎక్కువగా మాట్లాడాను. ఈ మధ్య నేను ఎక్కువగా కాలేజీలు, యూనివర్సిటీలు అలవాటుగా మారిపోయింది. ఈ పార్టీ ఆ పార్టీ అని అన్నాం. దానివల్ల రాష్ట్రాల యొక్క అభివృద్ధి కుంటుపడుతుంది. ప్రభుత్వాలు విపరీతంగా అప్పులు చేస్తున్నారు తాహత్తుకు మించి. మన పల్లెటూరులో నాకు బాగా గుర్తు, ఎవరన్నా అప్పు కావాలంటే కొంతమంది ఈ అప్పు కడతారని నమ్మకం లేకపోతే ఎవరినన్నా పూచీకత్తు తీసుకురారు, గ్యారెంటర్ అని చాలా మంది వచ్చి మా మామ దగ్గర సంతకం పెట్టుకునేవాళ్ళు గ్యారెంటర్గా. అంటే గ్యారెంటర్ అంటే వాళ్ళు కట్టకపోతే నేను కడతాను అన్నట్టు. అందువల్ల అప్పు ఇచ్చేటప్పుడు అప్పు ఇచ్చే సంస్థలు ఈ ప్రభుత్వానికి తిరిగి కట్టగలిగే స్తోమత ఉందా? నేను అప్పు చేస్తాను, నేను ఉచితాలు ఇస్తాను, నేను ఎలక్షన్లో ప్రయోజనం పొందుతాను, తర్వాత వచ్చే గవర్నమెంట్ వాళ్ళ కర్మ వాళ్ళది అన్న ధోరణి వాళ్ళ రాజకీయాల్లో కనబడుతుంది, రాజకీయ పార్టీలు. మనం తాజా ఉదాహరణ కూడా చూసాం. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్లో వరకు ఉన్నాం కాబట్టి ఉదాహరణ చెప్తున్నాం, ఎంత ఇబ్బంది పడుతుందో. ఆ మధ్య ఆయన మన రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణలో నేను 1వ తారీఖు జీతాలు ఇవ్వలేను, దయచేసి మీరు ఏమనుకోవద్దు, కోఆపరేట్ చేయండి, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది అని కూడా ఆయన బహిరంగంగా చెప్పాడు. నేషనల్ టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. ఏమంటే ఎందుకు ఇబ్బందుల్లో ఉంది? పరిమితులు దాటి శక్తిని మించి అప్పులు చేశారు కాబట్టి. ఆ అప్పులు కూడా ఏదైనా దీర్ఘకాలిక ప్రయోజనం కలిగించే ప్రాజెక్టుకో, ఇరిగేషన్ ప్రాజెక్టు, పవర్ ప్రాజెక్టు కొంత రిటర్న్స్ వస్తాయి మళ్ళా. అట్లా కాకుండా ఇలాంటి పథకాలు, జనాకర్షణ పథకాలు పెట్టేందుకు మేము ఇది ఉచితంగా ఇస్తాం, మేము మహిళలకి బస్సులో ఫ్రీగా ఇస్తాం అని వెళ్ళాను. అలా దేశంలో, రాష్ట్రంలో, వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్న కార్యక్రమాలు ఎక్కువగా పెడుతున్నా. ఉన్న సమయం అలా గడపడం కోసం ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఇతర పని ఏమీ లేదు ప్రస్తుతం. కొంత అనుభవం ఉంది, నా అనుభవాన్ని ఇతరులతో పంచాలా అనే ఉద్దేశంతో పర్యటన చేస్తున్నాను. ముందే చెప్పాను, మరి జనానికి కూర్చోవడం కోసం పదం ఉపయోగించాను. పదవీ విరమణ చేశానే కానీ పదవీ విరమణ చేయలేదు. అందుకని శరీరం సహకరించినంతకాలం కొనసాగుతున్నాం.
ఇప్పుడు కొంతమంది నేరాలు, అవినీతి, అక్రమాలు పాల్పడి బెయిల్ పైన బయటకు వచ్చి 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఆ కేసు ఒక లెక్క సీఎంలు అవడం, మంత్రులు అయినటువంటి పరిస్థితి. వాళ్ళ మీద కూడా చట్టపరంగా జరగాలంటారు.
అంటే ఒకటి ప్రధానమంత్రి గారు కూడా ప్రకటించారు. తర్వాత ఏమైందో నాకు తెలవదు. క్రిమినల్ కేసులు ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి వాళ్ళ మీద ఉన్న కేసులకు 2 సంవత్సరాల పరిమితి. ఆ 2 సంవత్సరాలు ఆ కేసులు క్లియర్ మిగతా వాటిని పక్కన పెట్టేని అవసరమైతే వీటిని ప్రయారిటీ మీద తీసుకొని ఒక నిర్ణయానికి రావాలి. శిక్ష చేయమని నేను చెప్పను, శిక్ష అర్హుడా కాదా నిర్ణయించాల్సింది ఏం కాదు కదా, కోర్టులు కదా. అందువల్ల దానికి కాల పరిమితి 2 సంవత్సరాలు రీజనబుల్ టైం అని నేను అనుకుంటున్నాను. ఈ మాటకు ముందు వాయిదా వేయడం, ఎన్ని వాయిదాలు కొన్ని కేసుల్లో ఎన్నిసార్లు జరుగుతున్నాయి. నిన్న కోర్టులు ఉండాల్సింది నిన్నైతే ఇన్ని కోర్టులు ఉన్నాయి, సుమారు 400 కోట్లు తక్కువగా ఉన్నాయని న్యాయశాఖ నుంచి ఒకటి. ప్రభుత్వం కోర్టుల సంఖ్య పెంచేందుకు, జడ్జీల సంఖ్య పెంచేందుకు కావాల్సిన వసతి సౌకర్యం కల్పించాలి. కానీ న్యాయ వ్యవస్థ కూడా అనవసరంగా వాయిదా లేకుండా వాయిదా ఆ ప్రముఖ న్యాయవాదులు కానీ పోయి అక్కడైతే వాళ్ళకి వాయిదాకి లక్షలు ఢిల్లీలో మీరు చూసుంటారు లేదు. కొద్దిమంది భాష మారకుండా అసభ్య పదజాలం, దూషణ పర్వాలు, కుటుంబ సభ్యులు అసెంబ్లీలో లేని వాళ్ళని, పార్టీలకు చెందిన వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం, వ్యక్తిగతంగా తల్లిని దూషించడం, భార్యను దూషించడం, ఇది కూడా కొంతమందికి అలవాటు. ఇలాంటి వాళ్ళ పట్ల కఠినంగా చర్యలు తీసుకోవాలి. Assembly speaker, council chairman, Lok Sabha speaker ఇలాంటి విషయాలు చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. తక్షణమే ఆ సభ్యుణ్ణి కొంతకాలం పాటు, నిర్దిష్ట కాలం పాటు సస్పెండ్ చేసే అధికారం కూడా చేర్పడుతుంది, స్పీకర్ కూడా ఉంది. దాన్ని వెరీ రేర్గా తరచుగా ఉపయోగించరు. ఉపయోగించాల్సిన తరుణం ఆసన్నమైంది. లేకపోతే ఈ బూతులు మాడేవాళ్ళు, ఇంట్లో వాళ్ళ గురించి మాడేవాళ్ళు, ఆ మధ్య కొందరు చెప్పారు, ఎందుకు ఇటు మాడారు, వ్యక్తిగతంగా మాడితే మమ్మల్ని ఏం చేయమంటారు సార్, పైనుంచి కాగితం వచ్చింది వాళ్ళకి లేకపోతే నీకంటే ఉండాలి కదా, దానివల్ల నీ వ్యక్తిత్వం తగ్గిపోతుంది కదా. మొన్న మీరు ఎలక్షన్లో చూసుంటారు, బూతులు మాడే వాళ్ళకి బూతులోనే సమాధానం చెప్పారు అందరూ. బూతులు అంటే ఆ బూతులు కాదు, పోలింగ్ బూతులు. పక్కన గెలవరా అట్లా మాట్లాడేవాళ్ళు. సరే, అది వేరే అనుకోండి, కొంత గాలి కూడా పీల్చింది, చాలా వరకు దెబ్బతినిపోయారు కదా వాళ్ళు అని అనుకుంటున్నారు. కానీ నేనేమంటానంటే భవిష్యత్తులో ప్రజలు ఇలాంటి భాష ఉపయోగించేవాళ్ళు, సంస్కారవంతమైన భాష, వినదగిన యొక్క మంచి పదాలు ఉన్నాయి తెలుగులో.
అద్భుతమైన యొక్క గత నేనేమంటానంటే ఒక వ్యక్తి కానీ లేదా ఎక్కువ మంది కానీ పార్టీ మారదలుచుకున్నప్పుడు వాళ్ళు తమకు ఆ పార్టీ ద్వారా ప్రాప్తించిన పదవులకు రాజీనామా ఇవ్వాలి. ఆ విధంగా 10th schedule ని సవరించాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈ ఫిరాయింపులు ఆగవు. ఈ ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తున్నాయి. ఒక్కోసారి ప్రభుత్వాలు పడిపోతున్నాయి, ఇంకొకసారి ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలో పోయి ఫిరాయింపు చేసి మంత్రులు అవుతున్నారు. వాళ్ళు మళ్ళా ప్రతిపక్షంలోకి వెళ్ళినప్పుడు అవతల వాళ్ళని విమర్శిస్తున్నారు. పార్టీ ఫిరాయింపులప్పుడు మీ హయాంలో, మా హయాంలో జరిగితే కరెక్ట్, మీ హయాంలో జరిగితే తప్పు అన్నాడు. ఎవరి హయాంలో అయినా సరే, ఇది ఒక పార్టీ గురించి నేను చెప్పను. ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా రాజ్యాంగ బాధ్యతలో ఉండి పదవి విరమణ చేశాను కాబట్టి రాజకీయంగా పార్టీల గురించి, వ్యక్తుల గురించి నేను నేరుగా ప్రస్తావించాను. కానీ వ్యవస్థ గురించి ఇది నాకు చాలా మనసుకు ఆందోళన కలిగించే విషయం. నేను అయితే అధికారంలో ఉన్నప్పుడు చట్టంలో ఏముంది అదే చేయాలి మనం. చట్టానికి అతీతంగా నువ్వు చేయడానికి వీలు లేదు. ఎవరైనా రాజ్యసభ అధ్యక్షుడు కానీ, లోక్సభ స్పీకర్ కానీ, అసెంబ్లీ స్పీకర్ కానీ, లేకపోతే జడ్జిలు కానీ చట్టానికి అతీతంగా వాళ్ళు వ్యవహరించడానికి వీలు లేదు. అందుకని చట్టాన్ని పార్లమెంటు మార్చాలి. ఇది ఒక విషయం. రెండవది, ఈ ఫ్రీబీస్ ఉచితాలు అనుచితంగా తయారై పరిమితులు దాటి తాత్కాలిక రాజకీయ అవసరాల కోసం ఈ ఫ్రీబీస్ ఉచితాలు ప్రకటించడం పూర్తిగా అనాథలుగా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవచ్చు. అందుకని నేను ఎప్పుడు చెప్తాను ప్రతి బహిరంగ సభలో కూడా, ప్రభుత్వము, చదువు, వైద్యం ఈ రెండింటి తప్పితే ఇంకెతర వాటికి ఏటికి ఉచితంగా ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టడానికి. చదువు భవిష్యత్తుకి అది ఉపయోగపడేది. ఆరోగ్యం బతకాలంటే దానికి మార్గం, అందరికీ వైద్యం చేయించుకునే పరిస్థితి. ఇప్పుడు కొత్త చిత్ర విచిత్రమైన నవీన కొత్త రకాలైన జబ్బులు వస్తున్నాయి. నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటారు, అలాంటివి ఎక్కువ అయిపోతున్నాయి రోజు రోజు. ఖర్చు విపరీతం అవుతుంది, తట్టుకోలేక పేదవాళ్ళు, ధనికులు మధ్యతరగతి వరకు సరే కష్టాలు పడుతున్నారు, కానీ పేదవాళ్ళు కట్టుకునే వాళ్ళ సంగతి ఏది? అలాంటి పేదవాళ్లకు మాత్రం చదువు విషయంలో 1,00,000 రూపాయలు కాన్వెంట్ ఫీజు, దాన్ని ఫ్రీగా నేను ఎవరు చెప్తే అది సాధ్యం కాదు. మామూలు పాఠశాలలో చదువుకునే చదువుకి, అలాగే వైద్యం, ప్రాథమిక వైద్యం, దీర్ఘకాలిక పైన వైద్యం ఇబ్బందులు బాధపడుతున్న వాళ్ళకి ప్రభుత్వం చేయూతను అందించి ఆ పేరేదన్నా కానీ వాటికి మాత్రమే వీటిని పరిమితం చేయాలా ఒకటి. ఇంకొక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా తెచ్చిన అప్పులు ఎలా కట్టబోతుంది అనేది కూడా ప్రజల ముందు ఒక అఫిడవిట్ దాఖలు చేయాలి. కోర్టులో కాదు, ప్రజల ముందు ఒక అఫిడవిట్. ఈ రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ ఇంత, అప్పు ఇంత ఉంది ప్రస్తుతం, నేను మళ్ళీ ఇంత అప్పు తెస్తున్నాను, ఈ 5 ఏళ్లలో ఆ అప్పును తీర్చడానికి ఇది మార్గం, సంవత్సరానికి ఇంత కడతాను. సొంతం కాదు అనుకోండి, ముఖ్యమంత్రి గారి కానీ మంత్రులు కానీ ఆర్థిక మంత్రి కానీ ఆ ప్రణాళిక అసెంబ్లీ ముందు పెట్టి ఆమోదింపజేయాలి అప్పు తెచ్చుకునే ముందు. ఈ విధంగా చేస్తే ఆర్థిక వ్యవస్థ చక్కబడుతుంది నిదానంగా అయినా. అభివృద్ధికి ప్రధానత కావాలి. అభివృద్ధి ముఖ్యంగా నీటిపారుదల, సాగునీరు, తాగునీరు, రవాణా సౌకర్యం, రహదారి సౌకర్యం, ప్రాణాంతకమైన వ్యాధులు పేదవాళ్ళకి సంక్రమించినప్పుడు వాటిని ఆదుకోవడానికి వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, నేను ఎప్పుడు ఉపన్యాసాలు చెప్తుంటాను, తెలుగులో కూడా అదే సామెత. చేపలు పట్టేది నేర్పించండి, చేపలు ఉచితంగా ఇవ్వద్దు. మధ్యాహ్నం నువ్వు కొరమేను ఇస్తే సాయంత్రం నాకు బొచ్చు కావాలని అడుగుతాడు ఎవడైనా అంతే. ఫ్రీగా ఇస్తాడు వద్దంటారా? మీరు వద్దంటారా చెప్పంటారా? నేను ఎవరైనా వద్దంటారా? ఫ్రీగా ఇస్తామంటే ప్రజల్ని మీరు తీసుకోవద్దే మనం చెప్పలేము. దాంతోపాటు ప్రభుత్వాలు ఎందుకు కొద్దిగా ధైర్యంగా పోతున్నాయంటే సాయంత్రం వల్ల ప్రభుత్వానికి వెనక్కి వస్తుంది. ఈ ఉచితాలు ఎక్కువ అవడం వలన ఉదయం ఉచితం, సాయంత్రం అనుచితానికి వల్ల ఏం చెప్తాను మీకు అందరికీ అర్థమే ఉంటుంది, నేను చెప్పండి. రేపు మళ్ళీ గవర్నమెంట్ దోగపోతుంది కదా అని ధీమాగా ఉన్నారు. కానీ ఎంతమంది ఆరోగ్యం దానివల్ల దెబ్బతింటుంది. పేదవాళ్ళు కొంతమంది, పోయినసారి ఎన్నికల ఫలితాల్లో కూడా మీరు చూశారు, చాలామంది పేదవాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోయారనే కోపంతో కూడా కొంతమంది ఎలక్షన్లో వ్యతిరేకంగా ఓటేశారు. మనం ఒకవైపు మద్య నిషేధం అనేది అది ఒక పాలసీ మ్యాటర్, అది గవర్నమెంట్ అమలు చేయలేకుండా ఏ గవర్నమెంట్ కూడా, కానీ ప్రోత్సాహం చేయకూడదు.
దీన్ని కూడా రాజకీయ పార్టీలు దృష్టిలో పెట్టుకోవాల్సింది. ముఖ్యంగా నేను వారు చెప్పదలుచుకుంది ఒకటి పార్టీ ఫిరాయింపుల పైన, రెండు ఈ విస్తార పైన, మూడవది ప్రజల చేతిలో ఉండేది. సరైన భాష మాడకుండా అసెంబ్లీలో, పార్లమెంట్లో, జిల్లా పరిషత్లో, మున్సిపాలిటీలో చేసిన అద్భుత ప్రసంగాలు ఉన్నాయి. దీనికి ఒక ముఖ్యమైన ప్రయోగం ఏం చేయాలంటే అన్ని రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, స్పీకర్లు శాసనసభ్యులకు శిక్షణా తరగతులు పెట్టాలి. డూస్ అండ్ డోంట్స్, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదని. అంటే అసెంబ్లీలోనూ నియమాలు ఉన్నాయి కొన్ని, కానీ ఆ నియమాలు గట్టిగా అమలు చేయడం లేదు. అలాగే పార్టీలు కూడా నియమాలు ఏర్పాటు చేసుకోవాలి తమ పార్టీ యొక్క నియమావళిలో. ఈ డూస్ అండ్ డోంట్స్ అంటారు సింపుల్. ఇది చేయొచ్చు, చేయకూడదు, చేయకపోతే చేస్తే ఇది దానికి పరిణామం ఇది అవుద్ది అనే విధంగా కానీ రాజకీయ పార్టీలు ప్రజల ముందు కూడా వచ్చి ఆ విధంగా హామీ ఇస్తే, హామీని ఉల్లంఘిస్తే ఇంకా రాజకీయ పార్టీకి మనం సపోర్ట్ చేయకుండా ఉండేదాన్ని. ఈ విధానం వస్తే కానీ ప్రజాస్వామ్యాలు అయితే బలహీనపడదు. ప్రపంచంలో కల్లా పురాతన ప్రజాస్వామ్యం అమెరికా. అక్కడ ఏం జరుగుతుందో కూడా మీరు చూస్తున్నాను, నేను దాని మీద వ్యాఖ్యానం చేసుకోవాలి. అక్కడున్న అధినేతలు, వాళ్ళ ప్రసంగాలు, వాళ్ళ సవాళ్ళు, వాళ్ళ ప్రతీకార చర్యలు, అక్కడ ఏం జరుగుతుందో అదొక పెద్ద విషయం. ప్రపంచంలో కల్లా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం India. The biggest parliamentary democracy in the world. ఇప్పుడు మనం జనాభాలో కూడా నెంబర్ 1 అయిపోయాం, చైనాను దాటాం ఈ మధ్య. దాంట్లోనే కాకుండా ప్రజాస్వామ్యం ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్యం ఎక్కడంటే భారతదేశం. మిగతా దేశాలన్నీ చిన్నవి మనకన్నా. చైనాలో ప్రజాస్వామ్యం లేదు, అంతా పార్టీ స్వామ్యం. అది ఏం జరగదు మనకు బయట తెలవదు అనుకోండి, అది వేరే విషయం. భారతదేశం ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్య దేశం అంటే దీని కీర్తి ప్రతిష్టలు పెంచాలే విధంగా మనం వ్యవహరించాలంటే మనం ఇందాక నేను చెప్పిన పార్టీ ఫిరాయింపుల పైన గట్టి చర్యలు, అలాగే శాసనసభ, శాసన మండలి, పార్లమెంటు సమావేశాల్లో ఉపయోగించే భాష, ఆ సంస్కారం, వాటిపైన కూడా కొంత గట్టి నిఘా ఉండి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ గట్టి చర్యలు తీసుకోవాలా. కావలసిన చట్టాన్ని పార్టీ ఫిరాయింపులకు నిషేధిస్తూ, లేదా పార్టీ ఫిరాయించినప్పుడు ఈ సభ్యత్వాన్ని వదులుకునేట్టుగా సవరాన్ని సవరిస్తే చాలా వరకు మార్పు వచ్చేస్తుందని చెప్పని నేను భావిస్తున్నా. టీవీ ఛానల్ కూడా చాలామంది వచ్చారు. ఛానల్స్ కూడా నా కోరిక ఏంటంటే, ఈ అసభ్య పదజాలం మాట్లాడేటప్పుడు దూషణ చేసేటప్పుడు అక్కడ కట్ చేయాలి. చేసి దూషణ పర్వం కొనసాగుతుంది అని ఒక లైన్ పెట్టారనుకోండి, అద్భుతంగా పనిచేస్తారు. తర్వాత మళ్ళీ మామూలుగా మాట్లాడేటప్పుడు మళ్ళీ ఆన్ కొందరు చేస్తున్నారు, అందరూ చేయాలి, అందరూ చేయాలి. అది జరిగితే కొంత ఆరోగ్యవంతమైన వాతావరణం వస్తుంది. ఆడ తుగులు వేసుకోవడం, అక్కడ కొట్టుకోపోవడం. ఒక నిర్ణయం తీసుకున్నాను, రాజకీయాల్లో వారసత్వాన్ని ప్రోత్సహించకూడదు. ఇప్పుడు కాదు ఇది, నేను 2004 నుంచి చాలామంది మిత్రులు, ముఖ్యంగా ఉదయగిరి ఆత్మకూరు వాళ్ళు, అలాగే నెల్లూరు పార్లమెంటుకు చెందిన వాళ్ళు, మీ అమ్మాయిని కానీ మీ అబ్బాయిని కానీ రాజకీయాలు తీసుకురాండి సార్, మీ తర్వాత మీ వారసత్వం కొనసాగాలని. నేను వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకం. నేను జోక్ కూడా మాడుతుంటాను ఇంగ్లీష్లో, నాకు గుర్తుంది. Dynasty nasty but it tasty to many people అని చెప్పాను. నేను ఎవరి గురించి అన్నానో జనానికి తెలుసు. అందువల్ల నేను నా హయాంలో, నేను పదవిలో ఉన్నప్పుడు పిల్లలను రాజకీయాలకు ప్రోత్సహించాను. నా తర్వాత అంటారా వాళ్ళు ఇష్టం, మనం ఏం చేయలేము. అలా అని మీరు క్వశ్చన్ మార్క్ పెట్టి ఒక అవకాశం ఉందేమో అనుకుంటారు. నన్ను అడిగితే, సలహా అడిగితే, వద్దమ్మా, గౌరవంగా, సుఖంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఈ ట్రస్టు ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నావు, ఇంకా కూడా మంచిగా సేవ చేసి చేయమని. రెండు, మా అబ్బాయి కూడా ఈ మధ్య కొద్దిగా చురుగ్గా ముప్పవర్ ఫౌండేషన్ మళ్ళీ విజయవాడ కాకుండా హైదరాబాద్ కూడా పెట్టారు, త్వరలో ఓపెన్ చేస్తాం. వాటిలో కొన్ని ట్రైనింగ్ అవన్నీ మా మనవరాలను కూడా ప్రోత్సహించి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమాలు కొద్దిగా అంటే డిటిపి, డెస్క్టాప్ ఇలాంటి కొద్ది హైయర్ ఎండ్ స్పోర్ట్స్కి శిక్షణ ఇచ్చేదానికోసం కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ప్రయత్నాలు వాళ్ళు చేయాలని నాకు కోరిక. నేను కుటుంబ సభ్యులను రాజకీయాల్లో ప్రోత్సహించాను వ్యతిరేకం. నా.